అది
Thank you అధ్యక్ష. అధ్యక్ష, రాష్ట్రంలో ఉన్నటువంటి ఐటీడీఏలో గిరిజన ప్రాంతాల్లో దాదాపు 1600 మంది అవుట్ సోర్సింగ్ విధానం ద్వారా ఉద్యోగస్తులు ఉన్నారు అధ్యక్ష. ఏ డిపార్ట్మెంట్లో కూడా అవుట్ సోర్సింగ్ ద్వారా, ఆప్కాస్ ద్వారా ఉద్యోగస్తులు ఎక్కడా లేరు.
అడిగిన క్వశ్చన్.
టీచింగ్లో ఒక్క ఐటీడీఏ గిరిజన విద్యాలయాలు మాత్రమే ఉన్నారని తెలియజేస్తున్నాడు అధ్యక్ష. వీళ్ళు కొద్దిమంది 2008 నుంచి రిక్రూట్ అయి ఉన్నారు. ఈ రోజు కూడా వాళ్ళకి సరైనటువంటి వేతనాలు అందలేదు అధ్యక్ష. ఈ విషయం మంత్రి గారికి కూడా పూర్తిగా తెలుసు. రాష్ట్రంలో ఉన్నటువంటి క్లాస్ 4 ఉద్యోగస్తుల కన్నా కూడా వీరికి చాలా తక్కువ జీతభత్యాలు వస్తున్నాయి అధ్యక్ష. సుప్రీంకోర్టు వారి ఆర్డర్స్ ప్రకారం అయినా సరే ఈక్వల్ పే ఈక్వల్ వర్క్ కూడా వీళ్ళ విషయంలో వర్తింపజేయట్లేదు అధ్యక్ష. ఇది చాలా అన్యాయం. ఒక విషయాన్ని నేను స్పష్టంగా మంత్రి గారి దృష్టిలో పెట్టేది ఏంటంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎక్కడా కూడా ఏ డిపార్ట్మెంట్లో కూడా అవుట్ సోర్సింగ్ విధానం ద్వారా టీచర్స్ నియమించడం అనేది జరగల. అది కేవలం ఐటీడీఏలో గిరిజన ప్రాంతాల్లోనే జరిగింది. అది కూడా దాదాపు 1600 మంది అక్కడ పనిచేస్తున్నారు అధ్యక్ష. ఇది చాలా అన్యాయం. వాళ్ళు దాదాపు కొద్దిమంది 15 సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తున్నా కూడా ఈ రోజు కూడా వాళ్ళు పర్మనెంట్ ఎంప్లాయీస్ కాలేపోయారు అధ్యక్ష. వాళ్ళు ఎన్నోసార్లు పర్మనెంట్ చేయమని అడుగుతున్నాం.
మీరు ఏం చేయమన్నారు అడగండి. మీకు ఏం కావాలి?
అదే అడుగుతున్నాం అధ్యక్ష.
మీ ప్రశ్న మీకేం కావాలి? ప్రభుత్వం నుంచి మీకేం కావాలి?
వాళ్ళని Outsourcing Employee's మొత్తాన్ని కూడా మినిమం టైం స్కేల్లో పెట్టండి, కాంట్రాక్ట్ ఉద్యోగులుగా డైవర్ట్ చేయండి. మేము ప్రధానంగా కోరేది ఒకటే అధ్యక్ష, ఉద్యోగ భద్రత వాళ్ళకి కావాలంటున్నారు. ఈ రోజు కూడా వాళ్ళకి ఉద్యోగ భద్రత లేదు. రెండు, ప్రభుత్వం ఇవాళ చాలా పెద్ద స్థాయిలో డిఎస్సీ రిక్రూట్మెంట్ చేయబోతుంది. దాదాపు 1200 మంది దాకా ఇవాళ అవుట్ సోర్సింగ్ లో సీనియర్లుగా 15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. ఆ రిక్రూట్మెంట్ విధానంలో వీళ్ళకి ఎగ్జంప్షన్ ఇవ్వాల్సిందిగా వాళ్ళందరూ అడుగుతున్నారు అధ్యక్ష. దీనికి సరైనటువంటి సమాధానం మంత్రి గారి దగ్గర ఉందా?
Okay, please please.